ఎస్పెషలీ మెయిన్లీ ఎన్ఆర్ఐ మైండ్లో పెట్టుకుని you know అనుకున్న మూమెంట్ లైన్ అది. అప్పుడు అమ్మ అన్న కొడుకు ఇవాళ మమ్మీ అనొచ్చు, అప్పుడు ఉత్తరం రాసిన కూతురు ఇవాళ ఈమెయిల్ పంపొచ్చు. కాలాలు మారిన దూరాలు పెరిగిన బంధాలు బాంధవ్యాలు మాత్రం మారలేదు పిన్ని.
And uh, of course, you know, working with uh, uh, Allu Arjun, who is like uh, the, uh, like we say, stylish star and uh, the, the dancer that he is. Uh, it's been... Um,
especially mainly N R I మైండ్లో పెట్టుకుని you know అనుకున్న మూమెంట్ లైన్ అది. అప్పుడు అమ్మ అన్న కొడుకు ఇవాళ మమ్మీ అనొచ్చు, అప్పుడు ఉత్తరం రాసిన కూతురు ఇవాళ ఈమెయిల్ పంపొచ్చు. కాలాలు మారిన దూరాలు పెరిగిన బంధాలు బాంధవ్యాలు మాత్రం మారలేదు పిన్ని. ఎస్పెషలీ మెయిన్లీ ఎన్ఆర్ఐ మైండ్లో పెట్టుకుని you know అనుకున్న మూమెంట్ లైన్ అది. అప్పుడు అమ్మ అన్న కొడుకు ఇవాళ మమ్మీ అనొచ్చు, అప్పుడు ఉత్తరం రాసిన కూతురు ఇవాళ ఈమెయిల్ పంపొచ్చు. కాలాలు మారిన దూరాలు పెరిగిన బంధాలు బాంధవ్యాలు మాత్రం మారలేదు పిన్ని.
And uh, of course, you know, working with uh, uh, Allu Arjun, who is like uh, the, uh, like we say, stylish star and uh, the, the dancer that he is. Uh, it's been... Um,
especially mainly N R I మైండ్లో పెట్టుకుని you know అనుకున్న మూమెంట్ లైన్ అది. అప్పుడు అమ్మ అన్న కొడుకు ఇవాళ మమ్మీ అనొచ్చు, అప్పుడు ఉత్తరం రాసిన కూతురు ఇవాళ ఈమెయిల్ పంపొచ్చు. కాలాలు మారిన దూరాలు పెరిగిన బంధాలు బాంధవ్యాలు మాత్రం మారలేదు పిన్ని.
పక్కనే ఒక గంట సింబల్ కనిపిస్తుంది కదా, దాన్ని నొక్కారనుకోండి, మేం చేసే వీడియో అప్డేట్స్ నోటిఫికేషన్స్ అన్నిటితో మీ డివైస్లో వాలిపోతాం.